स्वागत है स्वागत है ये मिनिस्टर हैं नीरज वर्मा అలాగే రాష్ట శ్రీకుంఠ కార్యదర్శి అయినటువంటి శ్రీ సుట్టం అయినటువంటి శ్రీ పిఎస్ ములుజున్ గారిని వేలిపే రాజుగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం Tak, kamu mundur aja ఇప్పుడు జాతీయ జెండాని మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మత ఆవిష్కరణ చేయాల్సింది కాదు

అలాగే రాష్ట్ర శ్రీపాల్ కార్యదర్శి అయినటువంటి हलो हा अमरनाथ बिगतो स्वागत ஜ அந்த நகரப்பள்ளாசால ஜாதி ஜீதன் சபலீகர் நூற்றி அனுப்பிடி ஜி ஆந்திரபிரதேஷ் ஜி பத்தி வந்து ரெண்டாவது பல்லடி ஜிடி வேடி జిల్లాగా ఏర్పడింది అనంతసాగరం అనే జలాశయానికి అనంతపురం అనే పేరు వచ్చింది ఈ జిల్లా అక్షర క్రమంలో మొదటిగాను అభివృద్ధిలో ఆక్రహం గాను అనంతపురం జిల్లాలో లోపక్ష అం సందర్శకులతో రాష్ట్రంలో బాప ఒక ముఖ్య పట్టణం ఇది ఎయిర్ ఫోర్స్ స్టేషన్ దక్షిణ భారతదేశ వ్యవసాయ విద్యాలయం కలిగినటువంటి జిల్లా జిల్లాప జిల్లాలో ఐదవ శతాబ్దం నాటినైనా కాద నారాయణ స్వామి ఆలో గట్టిలోని సూర్యులంకే సముద్రం పర్యాటక కన్నడ భాష మాట్లాడతారు ఈ జిల్లా మూడు రాష్ట్రాల సమస్యలో ఉంది అందరికీ వరాలు వినాయకుడు కాణిపాక దేవాలయం ఇక ప్రసిద్ధి కాల్సినది అంతేకాదు ఇంకొక గొప్ప విషయం రెండు సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో రెండు సార్లు విభజిత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఎన్నికై మన రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చిన రాజకీయ దురంధరుడు అతని చాణిక్యుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జన్మించిన జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా కావడం మనందరికీ చాలా గర్వకారణం ఈ కృష్ణా జిల్లాల నుంచి ఉత్తేందని చెప్పే జరుగుతుంది కర్నూలు కర్నూలు దక్షిణ మంత్రాలయం ఉంది కర్నూలు జిల్లాలో శ్రీశైలం మహానందీశ్వర దేవాలయం ప్రసిద్ధిగాంచినది చిన్నది నంది నంద్యాల జిల్లా ఇది ఆంధ్రప్రదేశ్ జిల్లాలో పునర్వం మంత్రాలయం మహానది మొదలైన ఈ జిల్లాలో ప్రముఖ ఒక పుండాలను చూడవచ్చు నల్లమూల పండుగలు ఈ జిల్లాలో వస్తారంగా వ్యాపించి నంద్యాల జిల్లాలో నెల్లూరు జిల్లా కవిత ఒకరైన మహాభారతంలోని పదహైదు పర్వాలేదు ఈ ప్రదేశంలోనే రచించినట్లు చేపలు జరుగుతుంది అమరజీవి శ్రీ పొట్టి జిల్లా నెల్లూరు జిల్లా ఇరవై రెండులో కొత్తగా ఏర్పడిన జిల్లా ఎన్టీఆర్ జిల్లా తెలుగు వారికి చెప్పిన గొప్ప వ్యక్తి మల్లడి ఆంధ్రప్రదేశ్ లో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన నట సారభాముడు శ్రీ నందమూరి తారకరామ గారు నందమూరి తారక రామారావు గారు జన్మించిన జిల్లా ఎన్టీఆర్ జిల్లా జిల్లా పల్నాడు జిల్లాలో సాగర్ ఆనకట్ట అమరావతి శేషన్ కోటప్పాతం పేద మెరువైన శ్రమ పర్యాటక క్షేత్రాలు ఆకర్షణ ఉన్నాయి జిల్లాలో ఈ జిల్లా పౌరుక కేంద్రం పుట్టుపత్తి అభ్యోడు బెల్లపల్లి ఈ ప్రాంతమంతా చీమల పట్టుని ఎక్కువగా అనడంతో పుట్టపల్లి అనే పేరు వచ్చింది కాలక్రమేణా ఇది పుట్టపత్తిగా మారింది శ్రీ సత్యసాయి బాబు వలసిన సాయి జిల్లా ఇక్కడ తిరుపతి జిల్లా కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వలసిన జిల్లా తిరుపతి జిల్లా హిందూ మతం యొక్క గొప్పతనాన్ని తెలియజేసేది తిరుమల తిరుపతి అంతేకాదు ఒలింపిక్స్ హాకీలో హాకీ క్రీడలో గోల్ కీపర్ గా తన ప్రతిభ చాటి దేశానికి మంచి పేరు తీసుకొచ్చిన అద్భుతమైన క్రీడాకారిణి రజని జన్మించిన జిల్లా తిరుపతి జిల్లా షూటింగ్ బాల్ ఛాంపియన్షిప్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఓపెన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ క్రీడాకారులు బాపట్లా చిట్టు గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ క్రీడకు సంబంధించినటువంటి స్టేట్ లెవెల్ కార్యక్రమం ఇక్కడికి తీసుకొచ్చినటువంటి షూటింగ్ బాల్ అసోసియేషన్ లో పరశురాముడు గారు కావచ్చు అదేవిధంగా మహేష్ బాబు పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరు పేర్లు అయితే బాగా గుర్తుంటాయి ఇంకా చాలా మంది ఆ అసోసియేషన్ సంబంధించినటువంటి సోదరులు ఉన్నారు వారందరికీ అదే అదేవిధంగా వేదికపైనటువంటి మన పట్టణ పట్టణపురపురానికి సంబంధించినటువంటి పెద్దలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం పత్రికా విలేక నమస్కారం పదహారు జిల్లాల నుంచి ఈ క్రీడలో పాల్గొనడానికి ఈ గ్రామానికి మా ప్రాంతానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారునికి మనస్ఫూర్తిగా కూడా నా యొక్క ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మీరందరూ అందరు పిల్లలు కాబట్టి నాకు ఆశీస్సులు తెలియజేసుకుంటున్నా ఇది ఒక మంచి కార్యక్రమం ఈరోజు మనం ఇక్కడ మొదలు పెట్టాం ముఖ్యంగా నాకైతే ఇక్కడికి వచ్చిన దాకా కూడా ఈ క్రీడ పైన పూర్తిగా అవగాహన లేదు ఇప్పుడు అసోసియేషన్ సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడిన తర్వాత ఈ క్రీడ గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న వయసులోనే క్రీడాకారులకు మరి కాంపిటేటివ్ స్పిరిట్ కావచ్చు కలిసి అందరూ కూడా టీం వర్క్ చేయడానికి ఎందుకంటే టీం వర్క్ అనేది జీవితంలో చాలా ప్రధానమైంది దాన్ని ఈ వయసులోనే క్రీడల ద్వారా అలవాటు చేసేటువంటి ఒక మంచి క్రీడను ప్రోత్సహించేటువంటి కార్యక్రమాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా మనందరి పైన ఉంది ముఖ్యంగా అప్పుడే రెండు విషయాలు అసోసియేషన్ వాళ్ళు చెప్పారు గతంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కార్యక్రమాలు మొట్టమొదటగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రీడలకు ప్రోత్సాహం ఇచ్చింది మొట్టమొదటగా ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్రంలో సమైక్య ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారే ఆయన ఆశీస్సులతోనే గ్రామీణ శాసనసభ నియోజకవర్గం అయినటువంటి ఈ ప్రాంతంలో కూడా రెండు ఇండోర్ స్టేడియాలు గత ప్రభుత్వంలోనే కూడా శాంక్షన్ చేసి ఆయన ఇవ్వడం ఒక ఇండోర్ స్టేడియం గతంలోనే పలమునేరులో పూర్తి చేయడం ఇదే వీకోట లాంటి చిన్న మండల హెడ్ క్వార్టర్ లో ఒక గ్రామంలో ఒక ఇండోర్ స్టేడియం కూడా తీసుకొస్తే అది పునాదులకే పరిమితమైనటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో క్రీడలను ప్రోత్సహిస్తే ఈరోజు ఒలింపిక్స్ కూడా నడుస్తూ ఉన్నాయి మీరందరూ కూడా చూస్తూ ఉంటారు ఒలింపిక్స్ లో ఈ రోజు ప్రపంచ స్థాయిలో ఉండేటువంటి క్రీడాకారులందరూ కూడా చాలా మంది గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కష్టపడి పైకి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు ఈ రోజు ఈ యొక్క షూటింగ్ లో ఏదైతే మన దేశంలో గుర్తింపు కలిగినటువంటి ఈ యొక్క క్రీడను ఎందుకంటే వారు చెప్పిన ప్రకారం దక్షిణ భారతదేశంలో ఈ యొక్క క్రీడ కొత్త ఉత్తర భారతదేశంలోనే ఈ యొక్క క్రీడకు ఎప్పటి నుంచైనా కూడా ఆదరించేటువంటి పరిస్థితి ఉంది దక్షిణ భారతదేశంలో మొట్టమొదటగా మూడు రాష్ట్రాలకు కలగలిసినటువంటి కుప్పం పలమనేరు లాంటి ప్రాంతంలో ఈ క్రీడను ప్రోత్సహించే దానికి మీరు అసోసియేషన్ వారు తీసుకున్నటువంటి ఈ యొక్క నిర్ణయాన్ని కూడా మేమందరం కూడా స్వాగతిస్తున్నాం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజాప్రతినిధులు కానీ మేమందరం కూడా మీకు ఈ క్రీడ పట్ల మీ అసోసియేషన్ పట్ల ఎప్పటి కూడా మేము మీ అందరికీ కూడా మా సహకారం అందించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఎక్కువ సేపు మిమ్మల్ని ఎండలో నిలబెట్టలేము కాబట్టి ఇప్పుడే ఎండ చాలా ఎక్కువ ఉంది ఈరోజు ఎప్పుడు లేనంత ఉంది కాబట్టి ఎక్కువ తక్కువ సమయంలో మేము ముగిస్తూ మీ అందరూ కూడా ఈ క్రీడల్లో ముందుకు రావాలని చదువుతో పాటు ఈ యొక్క వీటిని కూడా ప్రోత్సహించి ఒక టీం వర్క్ ను ఇప్పటి నుంచే అలవాటు చేసుకొని జీవితంలో మీరందరూ పైకి రావాలని ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మీరు ఒలింపిక్ స్థాయికు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతులు ప్రార్థిస్తూ సెలవు జై హింద్